నా ప్రస్థానం వస్తే తోలు తీస్తా ఎమ్మెల్యే పంతం నానాజీ హెచ్చరిక. మీకు లాగా నేను అవినీతి చేయలేదు, నన్ను నమ్మొచ్చిన ప్రజలను మోసం చేయాలని నాకు లేదు. ఎందుకంటే నన్ను ఎంతటి భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలకు అండగా నిలవాలని ఉన్నాను. సర్పవరం సుభానికేతను వెనకాల ఉన్న కొత్త పార్టీ వైయస్సార్ తెలుగు యువత అనే పార్టీ నా ప్రస్థానం తీసుకుని రావడం ఇది కరెక్ట్ కాదు. మీరు ఏ పార్టీ అయినా పెట్టుకోండి, కొత్త పార్టీలు అనే తేడా లేకుండా, అంతేకానీ నా ప్రస్తావనం తీస్తే తోలు తీస్తా అని రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ హెచ్చరించారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు లాగా నేను బియ్యం దొంగలించడం, వందేసి పెళ్లిళ్లు చేయడం నాకు చేతకాదు అని హెచ్చరించారు.
అక్కడ సుభానికేతన్ దగ్గర ఏదో కొత్త పార్టీ ఏదో ఒకటి వచ్చిందంట, వైఎస్ఆర్ తెలుగుదేశం యువతట. వైఎస్ఆర్ తెలుగుదేశం యువతట. ఆ పంపించిన సన్నాసి ఎవడో నాకు తెలుసు. అక్కడ పంపించి నా ప్రస్తావన తీసుకొచ్చారట. ఆ సన్నాసి చెప్తున్నాను, నీకు నేను బియ్యాలు తప్పలేను, పిల్లలతో 100 పెళ్ళిళ్ళు చేయించలేను, నాకు చేత కాదు. ఇలా సైకిల్ గట్ట వెనకాల సైట్లు వెనకాల సైట్లు గొడవలు తీరుబడి నాకు లేదు. ఇక్కడ ప్రజలకు తాగునీరు ఇవ్వాలా, మంచి రోడ్లు ఇవ్వాలా, అలాగే మౌలిక సదుపాయాలు కలగ చేయాలా. ఈ ఎన్నో ఎన్నికలు ఇచ్చిన ప్రామిస్లు ఉన్నాయి. అవన్నీ కూటమి ప్రభుత్వం ద్వారా పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ గారిని మెచ్చే విధంగా ఈ కాకినాడ ఆదర్శంగా ఎదురు తీసుకెళ్లి కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి ఆ సన్నాసికి చెప్తా ఉన్నాను, ఇటువంటి కొత్త రకం పార్టీలు తయారు చేసి మాట్లాడిన రోడ్ల మీదకి వచ్చి ఇష్టం వచ్చినట్టు మైకుల్లో మాట్లాడితే మటుకు తోలు తీసేస్తామని చెప్తాను.
Please do like, share, subscribe.